నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ మొత్తం ముగిసిపోయింది. కోడ్ కూడా విరమింప చేస్తా ఉన్నామని చెప్పి ఎన్నికల సంఘం తెలిపింది. ఈ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం మరిగా చచ్చక పరుగులు పెట్టిస్తాం పథకాలని, తర్వాత ఇక ఈ రోజు నుంచెల్లే మొదలు పెడతా ఉన్నామని చెప్పి కొన్ని కొన్ని పథకాలు ఇస్తా ఉన్నది. మరి దానికి సంబంధించిన వార్త చూద్దాం. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్, వాళ్ళందరికీ ఈ రోజు నుంచే ఆ స్కీమ్ అమలట. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు revanth reddy సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. రాష్ట్రంలో 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకున్న వినియోగదారులందరికీ గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంటు అందించనున్నట్టు ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించగా ఎన్నికల కోడ్ రావడంతో చాలా మందికి జీరో కరెంటు బిల్లులు జారీ కాలేదు. ఈ రోజుతో ఎన్నికల కోడ్ ముగియడంతో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులకు జీరో కరెంటు బిల్లులు ఇవ్వనున్నట్లు ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. ఇక ఈయననే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటే. లోక్సభ ఎన్నికలకు కోడ్ ముగియడంతో తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ వినిపించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న గృహజ్యోతి పథకానికి దరఖాస్తులు చేస్తున్న వారిలో అర్హులైన వారందరికీ ఈ రోజు నుంచే లబ్ధి చేకూరనుందట ఇక మంత్రి శ్రీనివాసరెడ్డి చెప్పిర్రు. ఇంకా ఇంటికి అవసరాల నిమిత్తం 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకునే గృహజ్యోతి పథకం కింద revanth reddy ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తోంది. ఈ పథకాన్ని రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఫిబ్రవరి 27న సీఎం revanth reddy ప్రారంభించగా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోడ్, సార్వత్రిక ఎన్నికల కోడ్ కారణంగా ఈ స్కీమ్ అమల్లోకి రాలేదు. అయితే ఈ రోజుతో ఎన్నికల కోడ్ ముగియడంతో అర్హులందరికీ నేటి నుంచి సున్నా బిల్లులు జారీ చేయడం జరుగుతుందని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. తర్వాత మార్చి 1 నుంచి గృహజ్యోతి ఫ్రీ కరెంట్ పథకంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించిన వారికి అధికారులు జీరో బిల్లులు ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 39.9 లక్షల మందిని అర్హులుగా ప్రకటించగా అందులో 10 లక్షలకు పైగా వినియోగదారులకు జీరో కరెంటు బిల్లులు జారీ అయినాయట. మరిగా కొన్ని కొన్ని ఎన్నికల కోడ్ ఉందని చెప్పి కొన్ని కొన్ని జిల్లాలలో మేము దాన్ని ప్రవేశపెట్టలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా దానికి మరి ఎవరెవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారిని మనం కోరుతా ఉన్నాం. సారి దీంతో పాటు మహిళలకు ఇస్తున్నటువంటి 2500, తర్వాత మరి ఏదైతే ఇంకేమి ఇస్తామని చెప్పిండ్రు వీళ్ళు, ఆటో డ్రైవర్లను కూడా ఆదుకుంటామని చెప్పిండ్రు, అది కూడా ఆదుకోండి. పెన్షన్ పెంచుతామని చెప్పిండ్రు, దయచేసి 2000 4000 చేస్తాం, 4000 కూడా పెంచిస్తామని చెప్పిండ్రు, ఇగో ఆ పెన్షన్ కూడా ఇవ్వండి. వర్షాకాలం వస్తా ఉన్నది, రైతు బంధు పైసలు ఏవైతే ఉన్నాయో మీరు రైతు భరోసాగా మార్చిర్రు, వాటిని కూడా అందించాలి, అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. మహిళలకు 2500 ఇస్తామని చెప్పిర్రు. తర్వాత మరి పెళ్ళైనటువంటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఇస్తామని చెప్పిర్రు. వీటన్నిటిని కూడా మరి ఉన్న పథకాన్ని ఇట్లా సాగదీయకుండా, ఉన్న పథకాన్ని దయచేసి సాగదీయకుండా మరి కొత్త పథకాలకు కూడా రూపకల్పన చేసి మీరు ఇస్తున్నటువంటి గ్యారంటీలు కూడా ఇవ్వాలని ఈ వేదికగా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.